పాకిస్తాన్ దాడుల్లో మరణించిన వీర జవాన్ పెద్దలు సోదరులు మురళీ నాయక్ గారికి ఈరోజు ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు నివాళులర్పించి, ఏదైతే భారతదేశంలో భారత పౌరులకి ఎంతో అండగా ఉంటున్న భారతీయ సైన్యానికి గార మా ఒక మద్దతు తెలియజేస్తూ ఈరోజు ఒక క్యాండిల్ ర్యాలీ కానివ్వండి, మా ఒక సానుభూతి ఈరోజు మురళీ నాయక్ గారి కుటుంబానికి, అదేవిధంగా భారతీయ సైన్యానికి మేము ఇష్టం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో భారతదేశ సైన్యం ఏ నిర్ణయం తీసుకున్నా పౌరులుగా మేము అందరం గారు మద్దతు ఇస్తామని చెప్పని, అదేవిధంగా మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మురళీ నాయక్ గారి కుటుంబ సభ్యుల్ని రేపు 13వ తారీఖు పరామర్శిస్తున్నారు. ఆ కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సంపూర్ణంగా మేము అందరం గారు మద్దతు ఇస్తామని సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
అయ్యేం తప్పలేదు, ఈ రెండు తెప్పిస్తే చాలు.
జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, అమర్ రహే మురళీ నాయక్, అమర్ రహే మురళీ నాయక్, అమర్ రహే మురళీ నాయక్. अमर रहे मुरली नायक, जोहार मुरली नायक, जोहार मुरली नायक, अमर रहे मुरली नायक। बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के। जोहार मुरली नायक, जोहार जोहार मुरली नायक, जोहार मुरली नायक, जोहार मुरली नायक, जोहार मुरली नायक। जय भारत माता की, जय भारत माता की, जय भारत माता की, जय भारत माता की।
भारत माता की, भारत माता की, वंदे मातरम, वंदे मातरम।
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే యుద్ధంలో మరణించిన అమరవీరుడు జవాన్ మురళీ నాయక్ గారికి సంతాపం తెలియజేస్తూ ఆయనకి నివాళులర్పిస్తూ ఈరోజు పెద్దలు మాజీ మంత్రివర్యులు పిఎస్సి మెంబర్ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మాజీ ప్లానింగ్ బోర్డ్ వైస్ చైర్మన్ మాజీ శాసనసభ్యులు మల్లాది విష్ణు గారు, మేయర్ భాగ్యలక్ష్మి గారు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ శైలజారెడ్డి గారు, బుచ్చిబాబు గారు, అదేవిధంగా విజయవాడ నగర కార్పొరేషన్ కార్పొరేటర్స్ కానివ్వండి, మిగిలిన పెద్దలు, సీనియర్ నాయకులు, అనుబంధ అధ్యక్షులు అందరూ మేమందరం గారు మురళీ నాయక్ గారికి ఘనంగా నివాళులర్పించి ఏదైతే దేశం కోసం ప్రాణం విడిచిన మురళీ నాయక్ గారి కుటుంబానికి ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అండగా ఉంటుందని చెప్పని, అదేవిధంగా మా నాయకుడు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు గారు రేపు 13వ తారీఖున మురళీ నాయక్ గారి కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తూ జరుగుతుంది. ఏదైతే భారతదేశంలో భారతీయ ఆర్మీ ఉందో, ఆర్మీకి కానివ్వండి, నేవీకి కానివ్వండి, డిఫెన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం గారు ఈరోజు భారతదేశంలో ఏదైతే ఆర్మీకి అందరికీ మేమందరం గారు సపోర్ట్ గా ఉంటాం. అదేవిధంగా ఏదైతే రాష్ట్రంలో ఒక పక్క దేశంలో యుద్ధ వాతావరణం, యుద్ధంతో అనేక ఇబ్బందులు పడుతుంటే ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో పాకిస్తాన్.